Hello, hi, welcome to my channel. This is Sravanthi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Hope you all are doing great. And ఈరోజు ఒక ఫుల్ డే vlog నేను చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. So last I mean first day of my daughter school. So ఎవరైనా చూడకపోతే do check it out. Time వచ్చి కనిపిస్తుంది కదా వెనకాల, ఎగ్జాక్ట్గా 6 అవుతుంది. లేట్గానే లేచాను, ఎందుకంటే లైక్ అంటే రిలేషన్లో ఎవరో చనిపోయారనమాట. సో దానివల్ల పూజ ఏం చెయ్యొద్దు అది ఇది అని చెప్పేసి చెప్పారనమాట. సో దానికోసం లేచాను లేట్గానే. అండ్ మీకు చూపిస్తా టైం చూడండి, ఎగ్జాక్ట్గా 6 అవుతుంది, చూసారు కదా. సో ఇప్పుడు ఏంటంటే మన పని యాజ్ యూజువల్, అందరు మామ్స్ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వర్క్ చేస్తారు. సో అలా ఆంటీ పనులే నాకు కూడా అనమాట. సో లేచి కొంచెం బ్రేక్ఫాస్ట్ అవి ఇవి చేసేసి తనని స్కూల్లో డ్రాప్ చేసి అండ్ ఇంటికి వచ్చి లంచ్కి ప్రిపేర్ చేయాలి. మా ఆయనకి లైక్ మా హస్బెండ్కి లంచ్ పెట్టాలి, తను ఆఫీస్కి వెళ్ళాలి. సో ఇప్పటి నుంచి మన వీడియోస్లో లైక్ ఏంటంటే కుకింగ్ రెసిపీస్ కూడా వస్తాయి కొన్ని. సో సింపుల్ రెసిపీసే, పెద్ద అంత రెసిపీస్ అయితే ఏం కాదు, జస్ట్ జనరల్గా అందరు ఎలా చేసుకుంటారో అలాగే చేస్తాను. అండ్ లాస్ట్ వీడియోలో ఫ్యాన్ వేసుకొని నేను వీడియో రికార్డ్ చేయడం వల్ల ఎంత నాయిస్గా ఉండిందో ఆ వీడియో రికార్డ్ చేసేటప్పుడు. సో దానికోసమే గుర్తు పెట్టుకొని నేను ఇప్పుడు ఫ్యాన్ అయితే అసలు వేయలేదన్నమాట. సో రియల్లీ నిజంగా ఒక vlog చేయాలంటే ఎంత కష్టమో అది ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళే వాళ్ళకే తెలుసు. సో ఓకే, బయట ఫుల్గా వర్షం పడింది రాత్ర, అన్ఎక్స్పెక్టెడ్గా హెవీ రెయిన్ఫాల్ అనమాట. సో బయట వెదర్ చూపిస్తారండి. సో ఈరోజు ఏమేం చేస్తాను, మీకు ఏమేమి చూపిస్తాను, ఇంట్రెస్టింగ్గా ఉంటే do like, share, subscribe to my channel and let's go. ఈరోజు ఏం చేస్తానో ఎంతవరకు చూపిస్తానో Current time వచ్చేసి 9:20. సో వర్క్ అంతా కంప్లీట్ చేసేసాను. లైక్ అంటే కుకింగ్ పార్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో రైస్ కూడా పెట్టేశాను. సో అది కూడా అయిపోగానే ఇంకా నేను పైకి వెళ్ళాలి, లైక్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి. వెళ్ళి బట్టలన్నీ ఫోల్డ్ చేయాలి అది ఇదని. సో అది కూడా హోప్ఫుల్గా కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. పోస్ట్పోన్ చేసిన దాన్ని నేను చేద్దాం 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 అని చెప్పేసి, సో చేద్దాం. హలో, సో టైం వచ్చేసి 1:20 అవుతుంది అనమాట ఆఫ్టర్నూన్. సో మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు అండ్ పాపని స్కూల్ నుంచి కూడా పికప్ చేసుకొని తెచ్చేసాము. తనకి లంచ్ పెట్టేశాను. మా లంచ్ కూడా 12:30కి తను వచ్చిన తర్వాత ఏంటంటే తన రొటీన్ ఎలా ఉంటుందంటే, తను ఫ్రెష్ అయ్యి తర్వాత లంచ్ చేస్తుంది అనమాట. లంచ్ చేసేసిన తర్వాత మా హస్బెండ్ డ్రాప్, I mean తనకి సెండ్ ఆఫ్ ఇస్తామన్నమాట ఆఫీస్కి వెళ్ళటానికి. సో కిందకి వెళ్ళి మా హస్బెండ్ని పంపించేసి అండ్ then మళ్ళీ మేము సో ఆల్మోస్ట్ అయిపోయింది డే. అండ్ మనం వీడియో స్టార్ట్ చేసి 6 o'clockకి స్టార్ట్ చేసాం కదా మార్నింగ్. సో ఇప్పుడు టైం వచ్చేసి ఇప్పుడు ఏం లేదు, పాపకి డిన్నర్ పెట్టేస్తాను అనమాట. డిన్నర్ పెట్టేసి అండ్ లాస్ట్ ఏంటంటే తన హోంవర్క్స్ ఉన్నాయి, అవి కూడా తనతో చేయించేసి అండ్ ఇంకా ఈ డే ఎండ్ అయిపోతుంది అనమాట. లైక్ డే vlog ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Until then do like, share, subscribe to my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.